బా, ఆకలి అవుతుంది బాబు, ఒకటిన్నర అయింది. గోదావరి, గోదావరి, ఆకలి అవుతుంది, అన్నం పెట్టమ్మా, ఒకటిన్నర అవుతుంది. ఏంటి బొమ్మలా నిలబడ్డావు? ఆకలి అవుతుందని చెప్పాను కదా, ఏంటి అలా చీపురు పట్టుకొని నిలబడ్డావు? వెళ్ళు తొందరగా అన్నం పెట్టు.
అయిపోయిందా?
ఏంటైపోయింది?
అయిపోయిందా? నేను నిన్న ఏం చెప్పాను నీకు?
ఏం చెప్పావు?
నిన్న నేను ఏం చెప్పాను?
ఏం ఏం చెప్పావు? ఏం చెప్పలేదు.
సాయంకాలం ఐదు గంటలకి కిరాణా సామాన్లు సరుకులు తేండి, ఇంట్లో లేవు అన్నా. జేబులో జీతం డబ్బులు పెట్టుకొని ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి తాగేసి రాత్రి వచ్చి ఇప్పుడు అన్నం పెట్టుకు వంట చేయాలంటే ఏం నుంచి చేయాలి?
ఓ గోదావరి, అసలు ఏం జరిగిందంటే మా చిన్నప్పటి ఫ్రెండ్ నిన్న కలిశాడు. సో సరదాగా ఏదో రెండు పెగులు తాగుదామని వెళ్ళాను, కొంచెం లేట్ అయింది. అంతేగాని అమ్మ నేను క్యారేజ్ తీసుకొస్తానా, నువ్వు వెళ్ళు, కోపం తెచ్చుకో, వెళ్ళు, నేను క్యారేజ్ చేస్తాను.
తొందరగా తగలబెట్టు.
ఏయ్, యాడ దొరికింది సంతరా ఇదే?